అలాగే ఇది చెప్పాలి, ఇది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలి.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, జై బోలో భారత్ మాతా కీ. Down, down. Vande Mataram పాడాలి, వందే మాతరం పాడాలి. Down, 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 down. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. పాకిస్తాన్ కుక్కలారా, పారిపోండి, పారిపోండి. పాకిస్తాన్ కుక్కలారా, పారిపోండి, పారిపోండి. జై జవాన్, జై జవాన్. Down, down. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. పాకిస్తాన్ కుక్కలారా, పారిపోండి, పారిపోండి. పాకిస్తాన్ కుక్కలారా, పారిపోండి, పారిపోండి. జై జవాన్, జై జవాన్.
సామాన్య భారతీయ మహిళను. నా 55 సంవత్సరాల జీవితంలో నేను మొదటిసారి ఇలా ఈ వేదికకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి, దుస్థితి రావాల్సింది. దీనికి నేను చాలా బాధపడుతున్నాను. ఈ మతోన్మాదము, ఈ అరాచకం అనేది అస్సలు సహించలేనిది. జీవితంలో ఇంకెప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరగవద్దని కోరుకుంటున్నాను.
లాగా గన్స్ పట్టుకొని ఒక భార్య ముందు భర్తని, పిల్లల ముందు తండ్రిని చంపడం అనేది ఎంత అరాచకత్వము, ఎంత నీచమైన, ఎంత హేయమైన చర్య అనేది అందరూ గుర్తించాలి. దీన్ని అందరూ ఖండించాలి. మనం అందరం మహిళలము దీనికోసం పాటుపడాలి. ఏ రోజైతే వాళ్ళు అక్కడ ఆడవాళ్ళు పోయి మీరు మోడీకి చెప్పుకోండి అని అన్నారో, ఈ రోజు మా మహిళలందరి తరఫున ఆడవాళ్ళుగా మేము చెప్తున్నాం, Modiji do it, end it and finish it and stop it. దీనికి ప్రత్యామ్నాయంగా పోరాడాలి. దీన్ని కంప్లీట్ గా టెర్రరిజం అనేది పూర్తి స్థాయిలో వినాశనం చేయాలని మా మహిళలందరూ.
దుర్ఘటన చాలా బాధాకరం. అది ఏమి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము కూడా. అది విన్న నుంచి మేము కూడా మాలో ఇంత ఉక్రోషం వస్తుందంటే మాకే కనుక రైట్స్ ఉంటే వాళ్ళని కాల్చి చంపాలన్నంత ఉక్రోషంగా ఉన్నాం మేమే. దయచేసి మోడీ గారికి ఒకటే విన్నపము, ఈ కాంచి ఉచిత పథకాలు ఇవన్నీ కాకుండా ప్రతి జిల్లాలో ఒక ఇంటికి ఒక యోధులను తయారు చేసే సెంటర్ను పెట్టండి. అప్పుడు మన రక్షణ మనమే చేసుకోగలుగుతాం. జై జవాన్, జై జవాన్.
దేశాలందరూ కూడా నివ్వెరపోయే భారత సంస్కృతికి మచ్చ తెచ్చే ఇలాంటి మతోన్మాదులకు భారత స్త్రీలందరూ కూడా ఐక్యతతో బుద్ధి చెప్పాలని అందరికీ ఈ నివాళులతోని మేము అందరినీ ఆదేశిస్తున్నాం, ఆజ్ఞాపిస్తున్నాం.